హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాణి. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటి ఆ మంచి విషయం అంటే, అదేనండి, ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు అన్నారు కదా. ఆ ఆరోగ్యం గురించి ఒక ముఖ్యమైన విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేనండి B12. అది లోపిస్తే ఎంత ప్రమాదమో మీకు తెలుసా? అది లోపించిందని మనకి ఎలా తెలుస్తుంది? ఏ ఆహారం తింటే B12 మనకి లభిస్తుందో అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అది తెలియాలంటే మన శరీరం మనతో ఏం చెబుతుందో వినాలి, తెలుసుకోవాలి. అదేంటండి, మన శరీరం మనతో మాట్లాడుతుందా అని మీరు అడగొచ్చు. మాట్లాడుతుందండి. మనకి దాహం వేసినప్పుడు వెళ్ళి మంచినీళ్ళు తాగని ఎలా చెప్తుందో అది గమనించాలి. ఇప్పుడు మనకి ఆ దాహం వేసిందని మన శరీరమే మనకి చెబుతుంది కాబట్టి మనం వెళ్ళి నీళ్లు తీసుకొని తాగగలుగుతున్నాం. అలాగే B12 లోపించిందని మన శరీరం మనకి చెబుతుంది. అది మొదట మనం గ్రహించాలి. ఎలా గ్రహించాలి అంటారా? మన శరీరంలో కొన్ని మార్పులు వస్తాయి. ఆ మార్పులు ఏంటంటే మనకి శరీరం పొడిబారిపోతుందండి. మన శరీరంలో నీళ్లు లేక వాటర్ తగ్గి శరీరం పొడిబారిపోతుంది. అప్పుడు మనం వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ ఎక్కువగా తీసుకున్నా కూడా మన శరీరం పొడిబారిపోతుందంటే మనలో B12 అనే విటమిన్ లోపించిందని మన శరీరం మనకు తెలియజేస్తుంది. అలాగే జుట్టు రాలిపోవడం. జుట్టు రాలిపోతున్నప్పుడు మనం కంగారు పడిపోతాం. మనలో ఏదో వ్యాధి వచ్చింది, ఏదో తగ్గింది కాబట్టే మన జుట్టు రాలిపోతుందని కంగారు పడిపోతాం. B12 లోపం వల్లే మన జుట్టు రాలిపోతుంది, అంటే హెయిర్ ఫాల్ జరుగుతుంది. B12 తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. మనం లోపలికి తీసుకుంటే చాలా మంచిది, బయటే కాదు లోపలికి ఇవ్వడం కూడా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అలాగే పెదాలు పగిలిపోవడం, ఎండిపోవడం, దానిపైన స్కిన్ కూడా రాలిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి, డ్రై అయిపోవడం. అలాగే మన శరీరంలో నీరసం వస్తుంది, చిరాకు, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం. మన ఇంట్లో పిల్లలు కొంచెం పాపం వాళ్ళు ఆడుకుంటున్నా కానీ మనకి ఆ సౌండ్ పడక చాలా చిరాగ్గా ఉంటుంది, ఏ పని చేయలేము. అది B12 లోపం వల్లే మనకు అలా జరుగుతూ ఉంటుంది. మతిమరుపు, జ్ఞాపక శక్తి కూడా కోల్పోతూ ఉంటాం మనం, లోపిస్తుంది. మతిమరుపు అంటే చేసిన పనిని పదే పదే చేయటం, మనం ఏ వస్తువు ఎక్కడ పెట్టామో తెలియదు మనకి, మళ్ళీ వెతుక్కుంటూ ఉంటాం. అలాంటివి జరుగుతూ ఉంటాయి. మనలో B12 లోపం ఉండడం వల్ల మన శరీరంలో ఇలాంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకొకటండి, కడుపులో మంట కూడా. మనం ఏది తిన్నా కూడా కడుపులో మంట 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 అని చాలా బాధపడుతూ ఉంటాం. శరీరం మనకి తెలియజేస్తుంది, నీకు B12 లోపించింది, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ B12ని తగ్గిందని చూపించుకొని మెడిసిన్ వాడటం లేదా ఆహారం ద్వారా తీసుకోవటం లాంటివి చెయ్యాలి. ఇంకొకటండి, మనకి నైట్ నిద్ర కూడా పట్టదు, కాళ్ళు తిమ్మిర్లు, కాళ్ళు నొప్పులు, పిక్కలు పట్టేయటము, చాలా బాధపడతా ఉంటాం. దేనివల్ల ఇది నాలో ఏదో లోపించిందని చాలా బాధపడతా ఉంటాం. చేసిన పనినే పదే పదే చేస్తూ ఉంటాం. ఇవన్నీ మనలో ప్రతి మహిళలో ఉంటాయి, కాకపోతే ఎవరు బయటికి చెప్పుకోరు. నాకు ఇలాంటివి జరిగినప్పుడు నేను వెళ్ళి ఇంకో మహిళతో పంచుకున్నప్పుడు నా ఒక్కదానిదే ఈ బాధ అని నేను ఎంతో బాధపడేదాన్ని. కానీ నాకు అటునుంచి కూడా అదే రిప్లై రావడం వల్ల, ఓహో ఇది నా ఒక్కదాని వాళ్ళ సమస్య కాదు, అందరు స్త్రీలు పడుతున్నారు కానీ బయటికి చెప్పుకోవట్లేదని. ఇది మొత్తానికి కారణం ఏంటంటే మనలో B12 అనే విటమిన్ లోపించింది. దాన్ని తీసుకోవాలంటే మనకి ఇప్పుడు మనం మాంసాహారులం అనుకోండి, మాంసంలో B12 లభిస్తుంది. గుడ్డులో కానీ మాంసంలో కానీ దేనిలోనైనా B12 అనేది లభిస్తుంది. దాన్ని బాగా నమిలి మింగటం వలన మంచిగా మనకి ఆ విటమిన్ లభిస్తుంది. మాంసం తినే వాళ్ళలో కూడా కొంతమందికి ఈ B12 అనేది అబ్జర్వ్ చేసుకోదు. ఎందుకంటే ఆహారాన్ని సరిగ్గా నమలకుండా మింగటం వలన ఆ B12 అనే విటమిన్ మన బాడీకి అందదు. ఆ మాంసం అనేది మనం బాగా నమిలి తీసుకోగలిగితే మాంసాహారంలో కూడా B12 సమృద్ధిగా లభిస్తుంది. మరి మాంసాహారం తీసుకోని వాళ్ళ పరిస్థితి ఏంటి మేడం మరి అని మీరు అడగొచ్చు. ఉన్నాయండి, ఆ B12 లభించే ఆహార పదార్థాలు ఉన్నాయి. మాంసాహారం తీసుకోని వాళ్ళకు కూడా కొన్ని పదార్థాలు ఉన్నాయి. అవి ఏంటంటే పాలు, పెరుగు, పులిసినవి, పెరుగు పులిసిన మజ్జిగ కానీ పెరుగు కానీ ఇలాంటివి తీసుకోవటం వల్ల మనకి B12 లభిస్తుంది. ప్రతిరోజు మనం ఈ పూట తీసుకున్నాం కదా B12, ఇప్పుడు అవసరం లేదులే అనుకోవడానికి లేదండి. మనం ఏ రోజు ఆహారంలో B12 ఆహారం తీసుకోవడం వల్ల ఏ పూటది ఆ పూటే, మిగిలినది మన శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి పాలు, పెరుగు, పులిసినవి తీసుకుంటే చాలా మంచిది. మాకు పాలు పెరుగు అలవాటు లేదు కదండి, మరి మా పరిస్థితి ఉందని కొంతమంది అనొచ్చు. సరే, వెజిటేబుల్స్ తీసుకుంటారు కదా, అందులో బ్రొకోలిన్ అనే ఒక వెజిటేబుల్ ఉంది. అంటే అదేనండి కాలీఫ్లవర్ లాగే ఉండిద్ది, కానీ గ్రీన్ కలర్లో ఉండిద్ది. అవి తీసుకోవచ్చు, మార్కెట్లో దొరికిద్ది. ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. మనం ఆర్డర్ చేసుకొని మనకు కావాల్సిన B12ని దాని నుండి పొందుకోవచ్చు. లేదంటే న్యూట్రిషన్ ఈస్ట్ అని మనకి షాపుల్లో దొరుకుతుంది. అది రోజు హాఫ్ స్పూను ప్రతిరోజు మనం తీసుకోగలిగితే మనకి కావాల్సిన B12 ప్రతిరోజు ఏ పూటది ఆ పూటే. మరి మనం ఈరోజు తీసుకున్నాం రేపు అవసరం లేదంటానికి లేదండి. మనకు కావాల్సిన B12ని ప్రతిరోజు మనం ఆహారంలో ద్వారా కానీ, లేదంటే మనకి వీటన్నిటి ద్వారా దొరకకపోయినా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన చెకప్ చేసేసి అమ్మ మీకు B12 లోపం ఉందన్నప్పుడు ఆయన ట్యాబ్లెట్స్ రాస్తారు డాక్టర్ గారు. అవి మనం రోజు తీసుకోవటం వల్ల, ఆ ట్యాబ్లెట్స్ మనం రోజు వాడటం వల్ల మనకి బి విటమిన్ ద్వారా ఈ సమస్యలన్నింటినీ మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఈ సమస్యలతో నేను చాలా బాధపడ్డానండి. చాలా అంటే చాలా, ఎన్నో మందులు వాడాను. కానీ నాకు B12 లోపించిందని నాకు ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలియదు. దేనివల్ల నేను చాలా జుట్టు కోల్పోయానండి. అంతెందుకు, నేను నా టెర్రస్ పైన మొక్కలంటే నాకు చాలా ఇష్టం. ఆ మొక్కలకి వాటర్ పోయడానికి మెట్లు ఎక్కిన ఆయాసం వచ్చేసేది. ఏంటి నా పరిస్థితి ఇంత బాధగా ఉందని నేను ఆలోచిస్తున్నప్పుడు నా భర్త నాకు నీకు ఏదో విటమిన్ లోపించిందని పరిశోధన చేసి నీకు B12 లోపం వల్ల నీకు ఇదంతా జరుగుతుందని చెప్పేసి నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ గారు నాకు B12 tablets రాశారు. ఆ B12 వాడుతూ నేను ఆహారాన్ని కూడా చేంజ్ చేసుకొని మార్పులు చేసుకొని ఉండటం వల్ల ఇప్పుడు నేను కొంచెం ఒక 70% నా ఆరోగ్యాన్ని నేను బాగు చేసుకోగలిగాను. మనం చిన్న సమస్య వచ్చినప్పుడే మన సమస్యను మనం తీర్చుకోగలిగితే మనం చాలా బెటర్గా ఉండగలుగుతాం. సమస్య ముదిరిన తర్వాత వెళ్తే దానికి ఎవరు కూడా పరిష్కారం చూపించలేరండి. కాబట్టి నాకు తెలిసినవి మీకు పంచుకుంటున్నాను అంతేనండి. సోయాబీన్స్లో కూడా చాలా అంటే చాలా B12 ఉంటుంది. మనం ప్రతి దాంట్లో చూడొచ్చు, గుడ్డులో కూడా ఉంటుందండి. గుడ్డు కూడా తీసుకోవచ్చు, మనం ప్రతిరోజు ఒక గుడ్డు తీసుకోవచ్చు. మనం లోపలికి మనకి ఏ విటమిన్ తగ్గిందనేది మనం మొదట చూసుకోగలిగితే తర్వాత మనం బయట ఆడవాళ్ళందరూ జుట్టు అంటే చాలా ప్రాణం అండి. నాకైతే చాలా ప్రాణం అండి. ఆ జుట్టుకి ఏం వాడాలా, అన్ని నూనెలు వాడేదాన్ని, ఏంటి ఆ ఆకులు ఈ ఆకులు అన్నీ తీసుకొచ్చి తలకు పెట్టుకునేదాన్ని. అయినా కానీ లోపల మనం సరి చేసుకోకుండా పైన ఎన్ని వేసుకున్నా వేస్ట్ అని నేను ఆలోచించి నేను ఈ B12 వాడిన తర్వాత నేను ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను. నాలాంటి స్త్రీలు చాలామంది ఉన్నారు. అలాగా నేను పొందిన ఈ లాభాన్ని, B12 వల్ల నేను పొందిన లాభాన్ని మీరు కూడా తెలుసుకొని దాన్ని పొందగలుగుతారని ఆశపడుతూ ఈ చిన్న విషయాన్ని మీకు తెలియజేస్తే తెలియని వారికి కూడా తెలుసుకుంటారు కదా. ఇప్పుడు చాలామంది అప్డేట్ అయ్యి లేరండి, కొంతమంది చదువుకోని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి తెలియదండి. వాళ్ళకి తెలిసిద్దన్న విషయంతో నాకు తెలిసిన ఈ చిన్న విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇది తెలుసుకొని మీరు కూడా B12ని వాడతారని, ఆహారంలో తీసుకుంటారని ఆశతో నేను నా విషయాల్ని మీకు తెలియజేస్తున్నానండి. నమస్కారం అండి.